ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 12వ స్కందము 10వ అధ్యాయము. మొత్తము 12వ స్కందంలోని 12వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. జనమేజయునకు వ్యాస మహర్షి మణిద్వీపము గురించి ఇంకా చెప్పటము మనమిప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఇత్తడి ప్రాకారమునకు ముందు భాగమున 7 యోజనముల పొడవు కలిగి పంచలోహములతో నిర్మించిన ప్రాకారము ఉన్నది. దీని మధ్య మందారము అను పేరుగల దివ్యమైన వృక్షవాటిక ఉన్నది. రకరకములైన పుష్పములతో లతలతో వ్యాపించి ఉన్న ఈ ఉపవనము వివిధ పల్లవములతో అనుపమ శోభలొలుకుతూ ఉంటుంది. దీనికి అధిష్టాత పవిత్ర ఆత్మయగు శరదృతువు అని చెప్తారు. ఇతనికి ఇషులక్ష్మి, ఊర్జలక్ష్మి అను పేర్లు గల సుప్రసిద్ధులైన ఇరువురు దేవీమణులు ఉన్నారు. తమ పత్నులతో అనుచరులతో అనేక సిద్ధ పురుషులు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఈ లోహముతో చేయబడిన 6 ప్రాకారములు ఎదుట 7వది రజిత ప్రాకారము ఉన్నది. దీని పొడవు కూడా 7 యోజనములు. విశాలమైన శిఖరము ఈ ప్రాకారము శోభను పెంపొందింప చేస్తుంటుంది. దీని మధ్య భాగమునందు పుష్పములతో దళములతో సంపన్నమైన సుందరమైన పారిజాత ఉపవనము ఉన్నది. 4 వైపులా 10 యోజనముల వరకు సుగంధమును వ్యాపింపచేయు ఈ పుష్పములు దేవీ యజ్ఞమునందు సతతము ఉపయోగించబడి సమస్త గణములను పరమ ప్రసన్నము చేస్తాయి. మహోజ్వలమైన హేమంత ఋతువు ఈ ప్రాకారమునకు యజమాని. ఇతడు చేతియందు ఆయుధమును ధరించి ఉంటాడు. గణములు ఎల్లవేళలా ఇతని వెంట ఉంటాయి. అనురాగబద్ధులైన వారిని రంజింపచేయుట ఇతని స్వాభావిక గుణము. ఈ హేమంత ఋతువునకు సహస్రి, సహస్రశ్రీ అను పేర్లతో ప్రసిద్ధములైన 2 శక్తులు ఉన్నాయి. భగవతి యొక్క కృష్చ మొదలగు వ్రతములను ఉపాసించు సిద్ధపురుషులు ఇక్కడ ఉంటారు. ఈ రజిత ప్రాకారము తరువాత సువర్ణ నిర్మితమైన 8వది సౌవర్ణశాల అని పిలువబడుతుంది. దీని పొడవు 7 యోజనములు. దీని మధ్యలో సుందరమైన కదంబ వాటిక ఉన్నది. ఇది పుష్ప పల్లవములతో సుశోభితమై ఉంటుంది. శిశిర ఋతువు యొక్క ఆదరణీయ దైవము ఇక్కడి కార్యములను నిర్వహిస్తూ ఉంటుంది. తపశ్రీ, తపస్యశ్రీ అను పేర్లతో ప్రతిష్ఠితములైన ఇరువురు భార్యలు ఇతని వెంట ఉంటారు. వీరు శిశిర ఋతువు యొక్క ఆకారమును ధరించి ఉంటారు. వీరు ఎంతో ప్రసన్నులై ఇక్కడ నివసిస్తారు. దేవిని ప్రసన్నము చేసుకోవడానికి గోదాన భూదానములు చేయు మహాసిద్ధ పురుషులకు ఇది నివాస స్థానమై ఉన్నది. ఈ బంగారు ప్రాకారమునకు ముందు కుంకుమతో సమానమైన అరుణకాంతులతో విలసిల్లుచుండు పుష్పరాగమణులతో నిర్మించిన ప్రాకారము ఉన్నది. ఇది కూడా 7 యోజనముల పొడవు కలిగి ఉన్నది. ఇక్కడ భూమి, వనములు, ఉపవనములన్నీ కూడా పుష్పరాగమయములే. అక్కడి వృక్షములు, ఇసుక తిన్నెలు పుష్పరాగ రత్నమయములుగా భాసిల్లుతూ ఉంటాయి. రత్నములతో ఆ ప్రాకారము నిర్మించబడినది. అదే రత్నములతో అక్కడి వృక్షములు, నేల, పక్షులు, నీరు, మండపములు, స్తంభములు, సరోవరములు, కమలములు తయారు చేయబడ్డాయి. ఇవే కాక ఆ ప్రాకారము లోపల ఉన్న వస్తువులన్నీ కూడా పుష్పరాగమణులతో నిర్మించబడ్డాయి. రాజా, రత్న నిర్మిత ప్రాకారమును గురించిన సాధారణ పరిచయమిది. ప్రభు, ఈ ప్రాకారములు ఒకదానిని మించి మరొకటి, ఒకదాని తరువాత ఇంకొకటి 1,00,000 రెట్లు అధిక తేజస్సుతో విరాజిల్లుతూ ఉంటాయి. ప్రతి బ్రహ్మాండమునందు నివసించు ఇంద్రాది దిక్పాలకులు తమ సమావేశం ఏర్పరచుకొని చేతులలో ఉత్తమమైన ఆయుధములను ధరించి ఇక్కడ నివసిస్తారు. ఈ మణిద్వీపమునకు తూర్పు దిశయందు ఉన్నత శిఖరము గల అమరావతి నగరమున్నది. రకరకములైన ఉపవనములు ఈ నగర శోభను ఇనుమడింప చేస్తాయి. ఇది ఇంద్రుని పట్టణము. స్వర్గ సౌందర్యము కంటే అధికముగా ఈ నగరము శోభిల్లుతూ ఉంటుంది. ఇక్కడ వేల ఇంద్రుల తేజస్సు గల మహేంద్రుడు దేవసేనతో కూడి వెలుగొందుతూ ఉంటాడు. 100 యజ్ఞములు చేసిన ప్రతాపవంతుడగు ఇంద్రుడు అక్కడ ఐరావతారూఢుడై వజ్రము చేతపట్టి దేదీప్యమానుడై ఉంటాడు. శచీదేవి దేవాంగనలతో విహారములు సలుపుతూ ఉంటుంది. రాజా, మణిద్వీపము యొక్క ఆగ్నేయ దిశయందు అగ్నితో సమానముగా ప్రకాశించడి వహ్నిపురము ఉన్నది. ఇక్కడ స్వాహ స్వధ అను రెండు శక్తులతో అగ్నిదేవుడిక్కడ విరాజమానుడై ఉంటాడు. తమ వాహనములతో ఆభూషణములతో సుశోభితుడై తన గణములతో కూడి ఇక్కడ నివసిస్తాడు. మణిద్వీపమునకు దక్షిణ దిశయందు యమరాజపురము ఉన్నది. రాజా, యమరాజు చిత్రగుప్తాది మంత్రులతో తన అనుచరులతో ఇక్కడ పరివేష్టించి ఉంటాడు.
చేతియందు విశాలమైన దండమును ధరించి ఈతడు విరాజిల్లుతూ ఉంటాడు. సూర్యనందనుడు మహానుభావుడగు యమరాజు తన సహధర్మచారిణులతో ఇక్కడ సుశోభితుడై ఉంటాడు. నైరుతి దిశయందు రాక్షస నగరము ఉన్నది. ఈ పురము మణిద్వీపమునకు నైరుతి కోణమునందుంటుంది. చేత ఖడ్గమును ధరించి నిర్వృతి తన శక్తితో రాక్షసులచే పరివేష్టితుడై ఇక్కడ విలసిల్లుతాడు. పశ్చిమ దిశయందు పాశమును ధరించి ప్రతాపవంతుడైన వరుణుడు విరాజిల్లుతుంటాడు. మహామత్స్యము ఇతనికి వాహనముగా ఉపయోగపడుతుంది. మధువుతో కూడిన మధుపానమనర్చుట వలన విహల్వుడై తన శక్తులతో గణములతో ఇతడు విరాజిల్లుతుంటాడు. ఆ లోకమునందు తన సహధర్మచారిణియగు వరుణానితో కలిసి వరుణదేవుడక్కడ నివసిస్తాడు. మణిద్వీపమునకు వాయవ్య దిశయందు వాయులోకము ఉన్నది. ఇక్కడ వాయుదేవుడు ప్రకాశమానుడై ఉంటాడు. ప్రాణాయామము చేయుట వలన మిక్కిలి నేర్పరులైన సిద్ధయోగులతో ఇతడు పరివృతుడై ఉంటాడు. ఈ వాయుదేవుడు ధ్వజమును చేతపట్టి శోభిల్లుతూ ఉంటాడు. విశాల నేత్రములు గల ఇతడు మృగవాహనుడు. ఇతని శక్తి ఇతనితో పాటే ఉంటుంది. మరుద్గణ పరివృతుడై ఉంటాడు. రాజా, మణిద్వీపమునకు ఉత్తర దిశయందు యక్షుల మహాలోకము ఉన్నది. ఇక్కడ యక్షులకు స్వామి అయిన కుబేరుడు తన బుద్ధి వృద్ధి మొదలగు శక్తులతో నవనిధులతో కూడి విరాజమానుడై ఉంటాడు. మణిభద్రుడు, పూర్ణభద్రుడు, మణిమానుడు, మణికంధరుడు, మణిభూషణుడు, మణిమాలి, మణిధనుద్ధరుడు మొదలుగా కల నామములతో ప్రసిద్ధములైన యక్షసేనలను వెంట పెట్టుకొని మహానుభావుడగు కుబేరుడు ఇక్కడ విరాజిల్లుతూ ఉంటాడు. మణిద్వీపమునకు ఈశాన కోణమునందు మహారుద్రలోకము కలదని చెప్తారు. అమూల్య రత్నములతో చిత్రితమైన ఈ లోకమునందు ప్రముఖ దైవము రుద్రుడు నివసిస్తాడు. క్రోధ ప్రపూర్ణమైన ఇతని విగ్రహము మండుచున్న నేత్రములతో సంపన్నమై ఉంటుంది. ఈ స్వామి వీపుయందు గొప్ప అమ్ముల పొదవి కట్టుకొని ఉంటాడు. బిగువుగల ధనస్సు ఇతడి వామహస్తమున శోభిల్లుతూ ఉంటుంది.
తన వంటి అసంఖ్యాకులైన రుద్రులు త్రిశూలములను చేతపట్టి శ్రేష్ఠ ధనువులతో ఈ స్వామికి సహాయపడుతుంటారు. ఈ విధముగా సహకారమునందించు రుద్రుల ముఖము ఎంతో భయంకరముగా వికృతముగా ఉంటుంది. వారి నోటి నుండి అగ్ని వెలువడుతూ ఉంటుంది. ఎంతో మంది 10 తలలు కలవాళ్ళు, ఎంతో మంది 100 చేతులు కలవాళ్ళు, మరి ఎంతో మంది 1000 చేతులతో సంపన్నమై ఇక్కడ ఉంటారు. ఎంతో మంది భయంకర ఆకారములను ధరించిన రుద్రులు 10 కాళ్ళు, 10 మెడలు, 3 నేత్రములతో శోభిల్లుతూ ఉంటారు. అంతరిక్ష లోకమునందు ఇంకా భూలోకమునందు సంచరించు రుద్రులు ప్రసిద్ధులు. ఇది రుద్రాధ్యాయమునందు వర్ణించబడినది. భగవంతుడగు శంకరుడు ఈ లోకమునందు సకల రుద్రులతో పరివేష్టితుడై విరాజిల్లుతూ ఉంటాడు. కోట్ల కొలది రుద్రాణులు భద్రకాళి మొదలుగా కల మాతృకా గణములు ఈ స్వామి వెంట ఉంటాయి. ఈ స్వామి వివిధ శక్తులతో కూడి ఢామరి మొదలగు గణములతో చుట్టుకొనబడి ఉంటాడు. రాజా వీరభద్రాదుల వెంట రుద్రుడు అక్కడ విచిత్ర శోభలొలుకుతూ ఉంటాడు. అతని గళమునందు కపాలమాల, చేతియందు సర్ప విలయము, భుజమునందు సర్పమయమైన యజ్ఞోపవీతము, శరీరమునందు పులి చర్మము, గజ చర్మమును ఉత్తరీయముగా ధరించి ఆ స్వామి శోభిల్లుతూ ఉంటాడు. తన సర్వాంగములయందు చితాభస్మము అలదుకొని ఉంటాడు. ప్రమదాది గణములు ఆ ప్రభువుతో ఎన్నటికీ వేరుకాక అంటిపెట్టుకొని ఉంటారు. ఆయన ఢమరుక ధ్వని చేత దిశలన్నీ చెముడు పట్టినట్లవుతాయి. ఆ స్వామి అట్టహాసము, స్పష్టమైన శబ్దములు ఆకాశమునందు భయమును వ్యాపింపచేస్తాయి. భూతలమునకు నివాస స్థానమైన ఆ ప్రదేశమందు మహారుద్రుడు భూత సమూహములతో సదా పరివేష్టితుడై ఉంటాడు. ఈశాన దిశకు ప్రభువైన కారణమున ఆ స్వామి ఈశానుడు అను పేరుతో కూడా ప్రసిద్ధుడు అని వ్యాస మహర్షి జనమేజయునితో చెప్పాడు. అధ్యాయము 10 సమాప్తము. 11వ అధ్యాయంలో మనము ఇంకా మణిద్వీప వర్ణన గురించి తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.